Power star movie release అంటే ప్రేక్షకులకు పండగే పండగ. కానీ గత 5 ఏళ్ల క్రితం మొదలైన ఈ సినిమా ఇప్పటికే రిలీజ్ కాలేదంటే ఫ్యాన్స్ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించండి. చాలా నిరుత్సాహంతో ఉన్నారంతా. అవును, ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్న Harihara Veeramallu cinema power star career లో చాలా ప్రత్యేకమనే చెప్పాలి. పూర్తి స్థాయి రాజకీయాల్లో అడుగుపెట్టి సూపర్ బిజీగా ఉన్న టైంలో ఈ మూవీని ఒప్పుకున్నారు పవర్ స్టార్ Pawan Kalyan. అయితే 2020లో షూటింగ్ ప్రారంభమైనప్పటికీ COVID-19 మహమ్మారి కారణంగా చిత్రీకరణ ఆగిపోయింది. దీనివల్ల ఈ ప్రాజెక్ట్ ఆలస్యం అవుతుందని అనుకున్నారు. కానీ అనుకున్న దానికంటే ఎక్కువ ఆలస్యమే జరిగింది. కరోనాకు తోడు Pawan Kalyan ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ముఖ్యంగా ఎన్నికల సమయంలో బిజీగా ఉండడం వల్ల సినిమా షూటింగ్లకు డేట్స్ ఇవ్వడంలో ఆలస్యం జరిగింది. కొన్నాళ్లకు షూటింగ్ అంతా పూర్తయిందని అనుకునే లోపే విఎఫ్ఎక్స్ పనుల్లో గందరగోళం నెలకొంది. ఈ సినిమాకు భారీ స్థాయిలో విఎఫ్ఎక్స్ పనులు జరిగాయి, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయని సమాచారం. ఇరాన్, కెనడా, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ లో నిర్వహిస్తున్న విఎఫ్ఎక్స్ వర్కులు కొలిక్కి రాలేనట్లే ఉంది. ఈ లెవెల్లో పోస్ట్ ప్రొడక్షన్ పనులు డ్రాగ్ అవ్వడం వల్ల సినిమా విడుదల వాయిదాల మీద వాయిదాలు పడుతుంది. నిజానికి HariHara Veeramallu ఆరంభంలో ప్రముఖ దర్శకుడు క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించినప్పటికీ తర్వాత జ్యోతి కృష్ణ ఈ ప్రాజెక్ట్ ను స్వీకరించారు. ఇది సినిమాపై కొంత అస్థిరతను సృష్టించింది. అంతేకాదు, సినిమాపై హైప్ తగ్గించడానికి కూడా కారణమయ్యింది. ఇక సినిమా షూటింగ్ లో కొన్ని కీలక సన్నివేశాలు పూర్తి చేయాల్సి ఉండగా Pawan Kalyan పొలిటికల్ వ్యవహారాలతో డేట్లు కుదరలేదు. ఇది రిలీజ్ పై ప్రభావం చూపుతుంది. ఇక ఇటీవల ఆంధ్రప్రదేశ్ లో ఎగ్జిబ్యూటర్లు జూన్ 1 నుంచి సినిమా హాల్ బంధులకు పిలుపునివ్వడం కూడా HariHara Veeramallu విడుదలకు అడ్డంకి అయిందని వాదనలు లేకపోలేదు. ఇలాంటి పరిస్థితుల్లో నిర్మాత కండిషన్ ఎలా ఉంటుందో సినిమాల గురించి తెలిసిన వాళ్ళకి చెప్పనవసరం లేదు. అందుకే HariHara Veeramallu సినిమా కోసం తీసుకున్న 11 కోట్ల రూపాయల అడ్వాన్స్ ను Pawan Kalyan నిర్మాతకు తిరిగి ఇచ్చేశారని తాజాగా వార్తలు వస్తున్నాయి. నిర్మాత ఏఎం రత్నం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారని తెలుసుకొని 11 కోట్లు తిరిగి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. ఈ విషయాన్ని అధికారంగా ధృవీకరించలేదు. కానీ ఈ నిర్ణయం పవర్ స్టార్ జాలి గుణాన్ని చూపిస్తుందని అభిమానులు ప్రచారం చేస్తున్నారు. అయితే గతంలో కూడా ఇలాగే సినిమా ఆగిపోయిందని, రెమ్యూనరేషన్ తిరిగి ఇచ్చేశారని పుకార్లు వచ్చినప్పటికీ నిర్మాత ఏఎం రత్నం ప్రాజెక్ట్ ఆగలేదని స్పష్టం చేశాడు. మరి ఇప్పుడొస్తున్న వార్తల్లో నిజమేంటో నిర్మాత ఏఎం రత్నమే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ ఫ్యాన్స్ కు మాత్రం పవన్ Movie Release కావడమే ముఖ్యం. దానికోసం అంత పడిగాపులు కాస్తున్నారు. హరిహర ఎప్పుడొస్తావయ్యా అంటూ రిలీజ్ కోసం కళ్ళల్లో బొత్తులు వేసుకొని మరీ చూస్తున్నారు. చివరకు ఏమవుతుందో ఆ హరిహరుడికే తెలియాలి.